ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వప్న. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటింగ్ శాతాన్ని పెంచాలని మాజీ కార్పొరేటర్ పులి జగన్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రఘుబాబు తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓటు రాజ్యాంగం కల్పించిన హక్కు అని, ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలని అన్నారు. విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయాలని కోరారు. మనకు అన్ని విధాలుగా అండగా ఉండే వ్యక్తులనే ఎన్నుకోవాలని కోరారు. ఎవరికి ఓటు వేస్తే మేలు జరుగుతుందో గుర్తించి ఓటు వేయాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము, అందరూ తమ ఓటుని వినియోగించుకోవాలి, ఓటింగ్ శాతంని పెంచాల్సిందిగా మనవి చేస్తున్నాము. మరియు అంబర్పేట ప్రజలు ఓటింగ్ శాతం పెంచాల్సిందిగా అందరూ తమ ఓటుని వినియోగించుకోండి. అందరు రండి, జర ఓటింగ్ శాతం తక్కువ ఉంది అంబర్పేటలో. దయచేసి మీరు అందరూ వచ్చి ఓటేసి ఓటింగ్ శాతాన్ని పెంచుకోండి. మీ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మరి అంబర్పేటలో పోలింగ్ పడేది నడుస్తుంది. మరి చాలా తక్కువ శాతంగా పోలింగ్ జరుగుతుంది. మరి ఇంటింటి నుంచి ఓటర్ మహాశయులందరూ స్వచ్ఛందంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అందరికీ కోరుతున్నాము. ఎందుకంటే పోలింగ్ శాతం ఇప్పటి వరకు చాలా తక్కువగా నడుస్తుంది. మరి అందరూ పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతున్నాం.